నమస్తే. ఇవాళ నిద్ర, పగటి నిద్ర, రాత్రి నిద్ర ఈ సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృద్ధులు తప్పనిసరిగా కొన్ని విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఈ వీడియోలో 60-70ల మధ్య ఉన్నటువంటి వృద్ధుల యొక్క సమస్యల గురించి ప్రస్తావిస్తున్నాం. వీరు ఆల్రెడీ వ్యాధులకు గురై ఉంటే ఈ సలహాలు, ఈ సజెషన్స్, ఈ చర్చ విని సరిదిద్దుకోవాల్సింది ఏమన్నా ఉంటే సరిదిద్దుకోవచ్చు. వారికి ఉన్న ప్రాబ్లమ్స్ తీవ్రతరం అయితే వారు వైద్యుల దగ్గర తగిన సలహాలు తీసుకుంటూ ఉండాలి. ఇవి మనం సలహాల కింద చెప్తున్నాం. కాస్త హుషారుగా ఉన్నటువంటి వృద్ధుల విషయంలోనే ఇది మనం చెప్పుకుంటున్నాం. వృద్ధులకి రకరకాల కారణాల వల్ల రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవచ్చు. ఆ కారణంగా నిద్ర చాలక పగలు నిద్రపోతే ఏం కొంప మునిగిపోతుందా అని అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అయితే ఈ పరిస్థితి జీవన విధానంలో కొన్ని చెడు మార్పులు తెస్తుంది. పొద్దునే లేవగానే శక్తి లేనట్టు అనిపించటం, అదో మాదిరిగా దిమ్ముగా అనిపించటం, నిద్ర లేనితనం వల్ల ఫీల్ అవుతూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే బీపీ కనిపిస్తుందాయా అంటారు వాళ్ళు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఏ సమయంలో దేహం ఏమి చర్యలు లోపల తీసుకోవాలో దానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. అది దెబ్బతింటే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. క్రమంగా గుండె కూడా లయ తప్పుతుంది. పగటి నిద్ర మన దేహపు అలారంను చెడగొట్టేస్తుంది. దానివల్ల గుండె క్రమం తప్పుతుంది. మామూలుగానే ముది వయసులో పడటం అంటే గుండె బలహీన పడుతున్నట్టే లెక్క. క్రమంగాను రాత్రి నిద్ర అయితే గుండెకి ఒత్తిడి తగ్గిస్తుంది. రాత్రి నిద్ర లేకుంటే ఒత్తిడి పెరిగి అది కార్డియోవాస్కులర్ డిసీజెస్ని కలగజేస్తుంది. ఇక పగటి నిద్ర. పగటి నిద్ర అంటే మధ్యాహ్నం నిద్రపోవటం. రాత్రి నిద్ర పట్టక మధ్యాహ్నం పూట భోజనం అయిన తర్వాత కొంతమంది కునుకు తీస్తూ ఉంటారు. దాని విషయం. ఇటువంటి నిద్ర భోజనం చేశాక ఒక 10-15 నిమిషాలైతే పెద్ద విషయం ఏం కాదు. దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తిన్న తర్వాత నిద్రకు ఉపక్రమించి సాయంత్రం దాకా బెడ్ మీదే నిద్రలోనే ఉంటే మాత్రం ఇబ్బంది తప్పదు. రాత్రిపూట హాయిగా నిద్రపోయే చిట్కా ఒకటే, పగలంతా మేల్కొని ఏదో ఒక పని చేసి శరీరాన్ని అలసేట్లుగా చేయాలి. మితంగా ఆహారం తీసుకోవాలి. ఇలా చేస్తే రాత్రి బాగా నిద్రపట్టి పగలు నిద్రపోవాలి అన్న ఇన్స్టింక్టు లేకుండా ఉంటుంది. ఇలా పగలు నిద్రని నియంత్రిస్తే గుండె పద్ధతిగా ఉంటుంది, బీపీ రాదు. అలా అని చెప్పి పగటి నిద్ర అలవాటు అంటూ ఒకసారి చేసుకుంటే అంత త్వరగా ఏమీ పోదు, కానీ ప్రయత్నించడం మాత్రం మనం మానరాదు. ముఖ్యంగా వృద్ధులు. మీరు పగటి నిద్రపోయి నిద్ర అది దీర్ఘకాలికమైనటువంటి నిద్రపోయి లేవగానే ఎలా ఉంటుంది? అయోమయంగా ఉంటుంది. మనిషికి జ్ఞాపక శక్తి మీద ప్రభావం కలగజేస్తుంది అది. ఎందుకంటే అది బాడీ అలారంని కన్ఫ్యూజ్ చేసి ఉంటుంది. రాత్రి నిద్రలో కొన్ని దశలు ఉంటాయి. ఆ దశల్లో డీప్ స్లీప్ అనే దశలో దేహం చాలా పనులు చేసుకుంటూ ఉంటుంది. లోపల కణాలు చెడిపోతే రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. లోపల తయారైనటువంటి టాక్సిన్స్ని అన్నిటినీ కూడా, అంటే విష పదార్థాలని తొలగించుకునే పని చేస్తూ ఉంటుంది. అంతేకాక పగలంతా మెదడు తనలో దూరిన ప్రతి విషయం, అంటే ఆలోచనలు, జ్ఞాపకాలు, అనుభవాలు, వీటన్నిటినీ లోపల చేర్చుకున్న వాటిని జల్లెడ పట్టి ముఖ్యమైన వాటిని కొన్ని అరల్లో దాచి ఉంచుతుంది. అక్కర్లేని వాటిని తొలగించేస్తుంది. అదొక లైబ్రరీ లాగా మనకి పనిచేస్తుంది. జ్ఞాపకం తెచ్చుకోవాలి, ఇది పలానా వస్తువు అంటే ఆ వస్తువు జ్ఞాపకం వచ్చేస్తుంది అనమాట వెంటనే. ఎందుకంటే కారణం ఏంటంటే అంతకుముందు చూసిన ఆ వస్తువు యొక్క జ్ఞాపకాన్ని మెదడు ఒక అరలో నిక్షిప్తం చేసి ఉంటుంది కనుక. పగటి నిద్ర పోయే వాళ్ళని డీప్ స్లీప్ అనేది ఉండదు వాళ్ళకి. మాటి మాటికి నిద్ర డిస్టర్బ్ అవుతూ ఉంటుంది వాళ్ళకి. ఇది డిమెన్షియానికి, alzeimersకి దారితీస్తుంది. పగలు నిద్రపోతే రాత్రి గాఢ నిద్ర ఉండదు కనుక బ్రెయిన్ ఆ పనులు చేయలేక లోపాలకు గురవుతుంది. మీకు ఏదైనా జ్ఞాపకం తెచ్చుకోవాలంటే వెంటనే ఆ జ్ఞాపకం స్ఫురించదనమాట. మరి బ్రెయిన్ ఈ గొడవల నుంచి ఎలా బయటపడి క్షేమంగా ఉంటుంది అంటే పగలు నిద్ర దీర్ఘకాలం పెట్టుకోకూడదు. కొద్దిసేపు నిద్రపోవచ్చు లంచ్ తర్వాత, అంతవరకే. ఇలాంటి పరిమిత పగటి నిద్ర రాత్రి నిద్రను ఇబ్బంది పెట్టకుండా చేస్తుంది. వృద్ధుల్లో ఈ పగటి నిద్ర కారణం వాళ్ళు సరిగ్గా నిద్రపోరు రాత్రిపూట, అదే కారణం. ఈ ముదురు వయసులో దేహంలో రాత్రిపూట నిద్ర రావటానికి కారణమైన మెలటోనిన్ హార్మోన్ సరిగా ఉత్పత్తి కాదు. ఈ మెలటోనిన్ హార్మోనే రాత్రులలో నిద్ర రావటానికి సహాయపడుతూ ఉంటుంది.
అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే రాత్రులు సరిగ్గా నిద్ర రాక పగలు నిద్రపోవటానికి ఆలోచిస్తారు. దీనివలన వారి ఫిజికల్ యాక్టివిటీ దెబ్బతింటుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. వృద్ధులు ఈ నిద్ర పట్టకపోవటానికి రాత్రి కారణం ఏంటంటే అనారోగ్యం, కీళ్ల నొప్పులు, శ్వాస ఇబ్బందులు, గొరక ఇలాంటివి రాత్రి నిద్రను పాడు చేస్తాయి. రాత్రి నిద్ర లేకుంటే తెల్లారి రోజంతా చురుకుదనం ఉండదు. వంటతనం, బోరుగా ఉండటం కూడా రాత్రి నిద్ర చెడగొట్టడానికి, పగల నిద్ర కావాలని కోరుకోవటానికి ప్రోత్సహిస్తాయి. వీటిలో తమ కారణం ఏమిటో తెలుసుకొని పగలు నిద్ర నివారణకి కారణం కనుక్కొని దాని యొక్క అలవాటుని ఎలా దూరం చేసుకోవాలనేది ఆలోచించుకోవాలి. నిద్రా సమయంలోని చక్కగా షెడ్యూల్ చేసుకోవాలి. దాన్ని ఎలా షెడ్యూల్ చేసుకోవాలంటే ఒక అలారం సహాయం కూడా తీసుకోవచ్చు. మనం చాలామంది వాడుతూనే ఉంటాం అలారంని. ఫలానా 5ంటికి లేవాలి, తెల్లవారుజామున 6ంటికి లేవాలి అని ఆ అలారం మనకి నిద్ర లేపుతుంది కదా. అలాగా పడుకోవటం, లేవటం ప్రతిరోజు ఒక సమయం ప్రకారం చేయాలి. సెలవు వచ్చేసింది కదా అను ఏదో పండగ కదా తెల్లారి 10 దాకా నిద్రపోరాదు. ఉదయం నుంచి శ్రమించాలి. శ్రమించి ఆ నడక ద్వారా కానీ, వ్యాయామం ద్వారా కానీ, యోగా ద్వారా కానీ, లేదా తోట పని చేయటం ద్వారా కానీ వృద్ధులు ఏదో ఒకటి తమకు శక్తి ఉన్నంత మేరకు చేస్తూ ఉండాలి. అలసిన దేహం రాత్రి నిద్ర కోరుతుంది, గాఢ నిద్ర పడుతుంది. రాత్రి నిద్రకు ముందు మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. టీవీలు చూడటం, ఫోన్లో విపరీతంగా ఆ వీడియోలు చూడటం బంద్ చేసేయాలి. ఒక గంటకు ముందే నిద్ర పోతున్నాము అనే దానికి గంటకు ముందే ఈ పని చేయాలి. మంచి ఆధ్యాత్మిక పుస్తకం ఒకటి చదవండి. మనసుకి హాయినిచ్చే వాద్య సంగీతం వినండి. గాఢంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా వదులుతూ కంటిన్యూ చేయండి ఒక 5-6 నిమిషాలు. రాత్రి పీకల దాకా మెక్కకూడదు. సాయంకాలాలు కాఫీలు, టీలు, స్వీట్స్ మానేయాలి. పగలంతా కూడా సరిపడా నీరు తాగుతూ ఉండాలి. అయితే సాయంకాలం నుంచి ఆ నీరు తాగటం తగ్గించాలి. ఎందుకంటే అలా కడుపులో నీరు ఉంటే రాత్రి నిద్రకి పూనుకున్న తర్వాత వాష్రూమ్కి అర్ధరాత్రి పూట, అపరాత్రి పూట వాష్రూమ్కి తరచుపోయే అపాయం మనకి తప్పుతుంది. అలా వాష్రూమ్కి పోతూ ఉంటే నిద్ర పాడవుతుంది. అంతేకాదు, పడక గదిలో వాతావరణం కూడా హాయిగా ఉండాలి. మంచి పరుపు దిండ్లు ఏర్పాటు చేసుకోవాలి. దేహానికి ఇబ్బంది లేకుండా వాటిని ఎన్నుకోవాలి. రూమ్కి సరిపడా చల్ల గాలి ఉంటే హాయిగా ఉంటుంది. నిద్రకు ముందు నో కాఫీ, నో ఆల్కహాల్. ఎన్ని చేసినా కానీ నిద్ర పట్టడం లేదు అంటే వైద్యుల సలహా తీసుకోవాలి. ఏతావాత ఈ వీడియోలో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, చిన్న చిన్న మార్పులతో వృద్ధుల్లో సహా ఎవరైనా కానీ రాత్రి గాఢ నిద్రపోయేట్టు ప్రయత్నించండి. అలా చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, చురుగ్గా ఉంటారు, జ్ఞాపక శక్తి పదిలంగా ఉంటుంది, బ్రెయిన్ లైబ్రరీ పొందిగ్గా ఉంటుంది, దేహం విశ్రాంతి పొందుతూ రిపేర్ వర్క్ చేసుకుంటూ తన పని తను చేసుకుంటుంది. ఆ రిపేర్ వర్క్ అంటూ జరిగితేనే కదా మనం తెల్లారి మళ్ళీ లేచి రిఫ్రెష్ అయ్యేది, రీఛార్జ్ అయ్యేది. పగలు నిద్ర సాధ్యమైనంత వరకు వద్దు. ఒకవేళ తప్పనిసరి అయితే లంచ్ తర్వాత 10 నిమిషాల నుంచి 30 నిమిషాల మధ్య ఏదో ఒక్కసారి కునుకు తీయొచ్చు. అంతేగాని సాయంకాలం 5 దాకా పడుకుంటాను, 6 దాకా పడుకుంటాను అంటే కుదరదు. అంటారు కదా సాయంకాలం నిద్ర దరిద్రం అని చెప్పి మన పెద్దవాళ్ళు. తర్వాత ఆహారం మితంగా తీసుకోండి, అది చాలా ముఖ్యం. కడుపు బరువు ఎక్కితే నిద్ర చెడిపోతుంది, అజీర్ణం కూడా అవుతుంది. కాబట్టి రాత్రి నిద్రాభంగం అవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. రాత్రి పడుకున్నామంటే గాఢ నిద్ర పోవాలి. తెల్లారి 5-6 మధ్య లేచేసేయాలి. తెల్లారి సూర్యుడు వచ్చే లోపలే మనం లేచేసేయాలి, అలా ఉండాలి. వృద్ధులకి ఇది కొద్దిగా కష్టమే అవ్వచ్చు, కానీ వీటిలో కొన్ని సలహాలు పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇది నిద్ర గురించి మనం చర్చించిన కొన్ని విషయాలు. Thank you. నమస్తే.